తెలంగాణలో కరెంటే కరెంట్ అఫైర్స్ గా మారింది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన పథకాలు, పనులతో పాటు విద్యుత్ కొనుగోళ్లపైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం విచారణ చేపట్టింది. దీంతో నేతల మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఓవైపు కమిషన్ విచారణ, మరోవైపు పొలిటికల్ మిషన్ తో విద్యుత్ వ్యవహారం మంట పుట్టిస్తోంది.
తెలంగాణ పాలిటిక్స్ లో విద్యుత్ మంటలు, కేసీఆర్ లేఖపై నేతల మాటల యుద్ధం. ఏం జరిగింది? ఏం జరగబోతోంది? అసలు వాస్తవం బయటకు వస్తుందా? నేతల సవాళ్లు, ప్రతి సవాళ్లు, ఆరోపణలు, ప్రత్యారోపణలతో తెలంగాణలో కరెంట్ పాలిటిక్స్ హీట్ పుట్టిస్తున్నాయి. బీఆర్ఎస్ హయాంలో జరిగిన విద్యుత్ ఒప్పందాలపై రేవంత్ సర్కార్ విచారణ కమిషన్ వేసి సంచలనం రేపితే దానికి మాజీ సీఎం కేసీఆర్ కౌంటర్ మరో చర్చకు దారితీసింది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, కొత్త థర్మల్ పవర్ ప్లాంట్ నిర్మాణంపై కాంగ్రెస్ ప్రభుత్వం జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలో ఈ ఏడాది మార్చి పద్నాలుగున ఏకసభ్య విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. Commission of Enquiries Act nineteen fifty two కింద ఏర్పాటైన ఈ కమిషన్ తెలంగాణ విద్యుత్ సంస్థలకు చెందిన దాదాపు ఇరవై ఐదు మంది అధికారులను, మాజీ అధికారులను విచారించింది. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ని కూడా వివరణ ఇవ్వాలని కోరుతూ నోటీసులు జారీ చేసింది. అయితే విచారణకు హాజరు కాని కేసీఆర్ పన్నెండు పేజీల లేఖతో కమిషన్కు తన సమాధానం పంపించారు. రాజకీయ కక్షతో ఏర్పాటు చేసిన దర్యాప్తు సంస్థలకు సమాధానమిచ్చినా ఉపయోగం లేదు అంటూ ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుబట్టారు. ఈఆర్సీలు వెలువరించిన తీర్పులపై ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటు చేయడం చట్ట విరుద్ధమన్న కేసీఆర్ ఈ విషయం కూడా ప్రస్తుతం ప్రభుత్వానికి తెలియకపోవడం విచారకరమన్నారు. చట్టవిరుద్ధంగా విచారణ ప్రారంభించడమే కాకుండా మీడియా ముందుకొచ్చి మరీ అవినీతి జరిగినట్టుగా కమిషన్ వ్యాఖ్యలు చేయడం ఏంటని లేఖలో ప్రశ్నించారు. కమిషన్ వ్యవహరిస్తున్న తీరు సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉందన్నారు. కమిషన్ ముందుకు వచ్చి ఏం చెప్పినా ప్రయోజనం ఉండదని లేఖలో పేర్కొన్నారు. లేఖలోని అంశాలను పరిగణలోకి తీసుకుని ఎంక్వైరీ కమిషన్ బాధ్యతల నుంచి స్వచ్ఛందంగా వైదొలగాలని జస్టిస్ నరసింహారెడ్డికి విజ్ఞప్తి చేశారు కేసీఆర్. కేసీఆర్ లేఖపై స్పందించిన జస్టిస్ నరసింహారెడ్డి దీనిపై నిపుణులతో చర్చిస్తానని టీవీ నైన్తో చెప్పారు. తన లేఖలో కేసీఆర్ పలు అంశాలను ప్రస్తావించడంతో పాటు కొన్ని ప్రశ్నలకు సమాధానమిచ్చారన్నారు. కేసీఆర్ చెప్పిన వివరాలను వాస్తవాలతో సరిపోల్చడంతో పాటు బీహెచ్ఈఎల్ ప్రతినిధులను కూడా వివరాలు అడుగుతామన్నారు. కేసీఆర్ లేఖపై సమీక్ష చేసి తదుపరి చర్యలపై నిర్ణయం తీసుకుంటామన్నారు. మరోవైపు కేసీఆర్ లేఖపై నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలపై కేసీఆర్ లేఖ అప్రజాస్వామికమన్న బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కమిషన్పై కేసీఆర్ ఎదురుదాడి చేస్తుంటే ప్రభుత్వం ఎందుకు స్పందించదని ప్రశ్నించారు.
పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గౌరవ కేసీఆర్ గారు న్యాయ వ్యవస్థను కించపరిచే విధంగా మాట్లాడడము సమంజసం కాదు.
ఖచ్చితంగా వారు ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం దౌర్భాగ్యం. రెండోది, ఇప్పటి వరకు మరి దీని మీద మరి కమిషన్ రెస్క్యూగా రాలేదు, లేకుంటే ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ ముఖ్య సీఎం భట్టి విక్రమార్క గారు కానీ ఇప్పటి వరకు దీని మీద స్పందించకపోవడం వెనుక కారణాలు ఏంది?
చీఫ్ జస్టిస్ గా పనిచేసిన జస్టిస్ నరసింహారెడ్డి విద్యుత్ కొనుగోళ్ల అక్రమాలపై నోటీసులు జారీ చేస్తే వాస్తవాలను ముందుంచాల్సిన కేసీఆర్ ఆ కమిషన్నే అవమానించేలా లేఖ రాయడం క్షమించరానిదన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. చట్టబద్ధమైన కమిషన్నే కేసీఆర్ తప్పుబడతారా అని ప్రశ్నించారు. చైర్మన్ను వైదొలగాలని బెదిరించడం ధిక్కరణే అన్నారు. కమిషన్ ఏర్పాటు తప్పైతే కోర్టుకు ఎందుకు వెళ్లలేదని ప్రశ్నించారు బండి సంజయ్. మరోవైపు కమిషన్పై వ్యాఖ్యలు చేసిన కేసీఆర్ క్షమాపణ చెప్పాలని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ డిమాండ్ చేశారు. విద్యుత్ కొనుగోళ్ల అక్రమాల్లో నిజాలు బయటికి రావాలన్న లక్ష్మణ్ విచారణ పేరుతో రేవంత్ సర్కార్ కాలయాపన చేయొద్దన్నారు.
ఆ నోటీసు తప్పుపట్టడమే కాకుండా ముఖ్యమంత్రి చివరికి ఆ చట్టబద్ధతతో చీఫ్ జస్టిస్ హోదాలో పనిచేసిన వ్యక్తి నోటీసుకే సమాధానం చెప్పకుండా ఎదురుదాడి చేయడం వారికి ఇది పరిపాటి. వాళ్ళ తప్పిదాలను లొసుగులను ఎవరైనా ప్రశ్నిస్తే వారి మీద ఎదురుదాడి చేయడం అది మొదటి నుంచి కూడా కేసీఆర్కు అలవాటు. అది ఇప్పటికైనా కేసీఆర్ గారు క్షమాపణలు చెప్పాలా, హాజరు కావాలా కమిషన్ ముందు, వాస్తవాలు బయట పెట్టాల్సిన అవసరం ఉంది.
ఇక కేసీఆర్ లేఖను తప్పుబడుతున్న అధికార పార్టీ తన తప్పులు బయటపడతాయనే కేసీఆర్కు భయం పట్టుకుందని ఆరోపిస్తోంది. కేసీఆర్ తప్పు చేయకపోతే కమిషన్ ముందు నిరూపించుకోవాలని కాంగ్రెస్ నేత మహేష్ కుమార్ గౌడ్ సవాల్ చేశారు. కేసీఆర్ ప్రమేయంతోనే గత ప్రభుత్వ హయాంలో స్కాములు జరిగాయని మరో నేత అద్దంకి దయాకర్ ఆరోపించారు.
నేను మొదటిసారి కేసీఆర్ గారికి భయం పుచ్చుకుంది, చేసిన తప్పిదాలు బయటకు వస్తున్నాయని, తనకు శిక్ష పడుతుందని పడుతుందేమోనన్నట్టు భయం ఆయనలో వ్యక్తమైనట్టుగా ఈ పన్నెండు పేజీల లేఖ ద్వారా అర్థమవుతా ఉంది.
అన్నిట్లలో కూడా మీ ప్రమేయం లేకుండా ఏది జరిగినట్టుగానైతే ఇన్ని ఎంక్వైరీస్లో చూస్తుంటే ఎక్కడ కూడా అంతా మీరే అయినారనేది చర్చ. కాబట్టి నా పేరును బదనాం చేయడానికి ప్రభుత్వం పనిచేస్తుంది అనడంలో తప్పు.
అయితే గత ప్రభుత్వ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోళ్లలో ఎక్కడా పొరపాటు జరగలేదు అంటోంది బీఆర్ఎస్. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్కు సమాధానమిచ్చేందుకు కేసీఆర్ సిద్ధమైనా అంతకుముందే చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టడంతో ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్లాయన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. చైర్మన్ వేరే ఉద్దేశంతో ఉన్నప్పుడు కేసీఆర్ ఏం చెప్పినా ప్రయోజనం ఉండదనే లేఖ రాశారని వివరించారు.
న్యాయంగా మేము కమిషన్ను విచారణ మేము ఎప్పుడు వ్యతిరేకించలేదు. మేము వ్యతిరేకించిన వాళ్ళమైతే మొదటి రోజు చెప్పేవాళ్ళం. పదిహేనవ తారీఖు వరకు సమయం ఇచ్చి పదకొండవ తారీఖు నాడే వీరు పత్రికా సమావేశం నిర్వహించి వారి అభిప్రాయాలు చెప్పేసి మొత్తం అప్పుడేదో జరిగిపోయింది, నిజంగానే నష్టం జరిగింది ఈ రాష్ట్రానికి, ఇక లెక్కలేయడమే మిగిలింది, అనే పద్ధతిలో వారు మాట్లాడారంటే ఏదో ఒక వ్యతిరేక అభిప్రాయంతో ఉన్నారు కేసీఆర్ గారి పైన, అందుకే ఒప్పుకున్నారు ఈ కమిషన్ నియామకాన్ని, టర్మ్స్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని వారు ఒప్పుకున్నారనే విషయం మాకు స్పష్టంగా అర్థమైపోయింది.
తెలంగాణ రాజకీయాల్లో మంట రేపుతున్న విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారం చివరకు ఏ టర్న్ తీసుకుంటుందో అన్న ఆసక్తి నెలకొంది. మరోవైపు కేసీఆర్ లేఖపై జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఏ విధంగా ముందుకు వెళ్తుంది అన్నది కూడా ఆసక్తికరంగా మారింది.